కృష్ణా పుష్కరాలు ప్రారంభప్పుడు లేవు నువ్వు, కృష్ణా పుష్కరాల్లో ఈ ఈ ప్రతిపాదనప్పుడు లేవు. ఐదు సబ్స్టేషన్లు ఇవాళ నీకు పొగిల సబ్స్టేషన్ కట్టాలని ఆలోచన వచ్చిందా నీకు ఎప్పుడన్నా? ఒక్క సబ్స్టేషన్ కట్టలే నువ్వు ఐదేళ్ల. నీ షేర్పల్లి కాడ సబ్స్టేషన్ కొబ్బరికాయ కొట్టినావు, ఆ ల్యాండ్ సరిగ్గా సరిపోతలేదని ఆ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఆ ల్యాండ్ ఫైనల్ చేయలే. నీ ఊరు సబ్స్టేషన్ పూర్తి అయిపోతుంది, నీ ఊరు సబ్స్టేషన్ పూర్తి అయిపోతే ఇలా మళ్ళీ ల్యాండ్ వెతుకోవాల్సి వస్తుంది. మనం ఉన్న ల్యాండ్ అన్నీ అమ్ముకుంటారు గవర్నమెంట్ ఆ ల్యాండ్ సంబంధించి. ఇవాళ మేము పొగిళ్ళలో ఒక సబ్స్టేషన్ కట్టి ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చినాకనే పొగిళ్ళ ఒక substation thirty three by eleven K V, Polepally gate కాడ ఒక సబ్ స్టేషన్, అదేవిధంగా మేడారం దుగ్యాల మేడరా రంగారెడ్డిగూడెం మేడారాం ఒక సబ్ స్టేషన్, గాంధీనగర్ ఒక సబ్ స్టేషన్, చెన్నారాం ఒక స్టేషన్ సబ్ స్టేషన్. ఇన్ని సబ్ స్టేషన్లు ఈ సంవత్సరం కూడా నాలుగు టెండర్ అయిపోయినాయి, ఒక పొగిళ్ళ టెండర్ కావాల్సి ఉంది. వన్ థర్టీ టూ కేవీ నువ్వు నన్ను నాయన నరసింహారెడ్డి ఆడ కూర్చొని ఏదో కొబ్బరికాయ కొట్టారు, ఎటు పోయి ఆ రోజు. ఇలా నేను పూర్తి చేసి దాని త్వరలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, లేకపోతే మా ఆ పవర్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారి చేతుల మీద ఈ సబ్ స్టేషన్లన్నీ కూడా సంపుస్థానాలు పూర్తి చేయాలని ఆలోచన చేస్తున్నాం. మల్లారెడ్డిపల్లి, కుర్మేడు ఈ రెండు, చింతపల్లి పల్లి రెండు సబ్ స్టేషన్. ఆనాడు పీకేపల్లి పల్లి సబ్ స్టేషన్ నేనే కట్టా. పీకే మల్లెపల్లి ఆ రోజున మంత్రి నాడు తీసుకుపోయి మా కృష్ణారెడ్డి ఇట్లా ఛాయ్ దాపి ఆడ సబ్ స్టేషన్ నాకు చేయించిన. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావు అనేది ఒకసారి మాట్లాడుకొని నీ వాదన విధానం, నీ నీ పద్ధతి. ఇలా మున్సిపాలిటీ మేము టెండర్ కాంట్రాక్ట్ ఇవ్వండి, అసలు కాంట్రాక్ట్ అని గేమ్లాడుతున్నా. రాజ్యంలో నాయన పని చేయమంటే కాంట్రాక్టర్ రావట్లేదు. మీ పుణ్యాన్ని మీ దివాళా తీపించినాయి, ఈ రాష్ట్రాన్ని దివాళా కొరత చేయించి ఇవాళ కాంట్రాక్టర్ ఒక్కరు పనిచేసేటువంటి పరిస్థితులు లేరు. ఆర్థికంగా రాష్ట్రాన్ని మొత్తం దివాళా తీయించిపోతే ఒక రోడ్లు పనిచేసే కాంట్రాక్టర్ ఒక్కరు ముందుకు రావట్లేరు. అయినా కూడా వాళ్ళను వీళ్ళను గేమ్లాడి ఇప్పుడు మళ్ళీ హ్యామ్ ద్వారా కొంత బ్యాంక్ బ్యాంకు షూరిటీ తోటి, కొంత కాంట్రాక్టర్, కొంత ప్రభుత్వం లింకేజ్ తోటి వాళ్ళ హ్యామ్ రోడ్లు పూర్తి చేయబోతున్నాం. మీరు చేసిన ఈ పని పని వల్ల ఇలా దేవరకొండ నువ్వు నువ్వు కాదు. ఎవరు చేయబోతున్నా నేను దేవరకొండ మేము అడ్డం పడితేవా? పదేళ్ళు నువ్వేం చేసుకుని రాజ్యం వెళ్ళినా మేము మీ అడ్డం రాలే. నువ్వు ఈ పని చేయలేదని కూడా ఒకనాడు అనలే నేను. ఒక్కనాడు ప్రెస్ మీట్ పెట్టి ఈ ఎమ్మెల్యే ఈ పని చేసి నాకు ఒక ప్రెస్ మీట్ పెట్టిన నేను పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా ఒక్క రోజున ఈ ఎమ్మెల్యే ఈ పని చేయట్లేడు, లేకపోతే ఈ పని చేస్తాం నాది నేను చెప్పుకుంటూ పోయినా, మా పార్టీ ప్రముఖులు చెప్పుకుపోయినా, మా పార్టీ వరుస ఏం చెప్పుకుంటూ పోయినా, నేను గెలిచినప్పుడు ఏం చేసినా అని చెప్పినా, నేను గెలిస్తే ఏం చేస్తానో చెప్పుకుంటూ పోయినా తప్ప నీ గురించి నేను ఒక్కనాడు కూడా మాట్లాడలే. నువ్వు ఈ పని చేస్తున్నావు అని మాట్లాడలే, నువ్వు పని చేయకూడదని మాట్లాడలే. మేము ఎవరు చెబుతానా నీకు? దేవరకొండ రోడ్లు చూడు మొత్తం.